చూసి అయ్యయ్యో అని వెళ్ళిపోయాడు, కానీ పట్టించుకోలేదు. అయితే సమరయుడు ఎవరు చెప్పండి? అసలు సమరయుడు ఎవరు తెలుసా చెప్పా? ఈ సమరయుడు ఎవరు చెప్పండి? ఈ లేవి దగ్గర రానివాడు, యూదుల దగ్గరికి రానివారు, ఎవరి దగ్గర రానివారు, వీళ్ళు అంటరాని వాళ్ళు అనమాట. ఎవరి చేత అంటరాని వారు కాబట్టే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చేటువంటి ఆ సమయంలో ఈ సమరయ స్త్రీ ఎవరో లేనటువంటి రోజున, ఎవరో రానటువంటి సమయాన ఆ మధ్యాహ్నం నిట్ట మధ్యాహ్నం 12 గంటలకు యాకోబు బావి దగ్గర నీళ్లు చదువుకోవడానికి వచ్చింది. అదే అర్థమైందా? పెద్ద లింక్ అనమాట. అంటే ఎవరు రాకూడదు, ఎవరినొస్తే తిడతారు, ఎవరినొస్తే ఊసుగోసి పెడతారు అనమాట, ఒప్పుకోరు. ఎందుకని? ఆమె కులం వేరు, ఆ మతం వేరు, ఆమె అంటరాని వారు. కానీ ఏం చేశాడు ఈ అంటరాని వాడు? చివరికి ఏం చేశాడు? కిందకు వచ్చి 34 వచనం.
అతనిని చూచి
ఎవరిని? ఇంకో 33. అయితే నేను చదివాను, ఆ సమరయుడు ప్రయాణమై పోతు, అతను కూడా వెళ్తున్నాడు. అతను పడి ఉన్న చోటుకి వచ్చి అతను చూచి అతని మీద జాలిపడి దగ్గర పోయి నూనెయు ద్రాక్షరసం పోసి అతని గాయములు కట్టి తన వాహమును ఎక్కించి అతని యొక్క పూటకులవాని ఇంటికి తీసుకుని పోయి అతను పరామర్శించి మరునాడు 2 దేనాలను తీసి ఆ పూటకులవానికి ఇచ్చి ఇతను పరామర్శించి, నువ్వింకేమైనా ఖర్చు చేసిన యెడల నేను మరలా వచ్చి అతనికి తీరుస్తాను అని చెప్పేసిన తర్వాత 36 వచనంలో.
అతని మీద
కాగా దొంగ